వైఎస్ఆర్సీపీ కార్యకర్త నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణకి ఈరోజు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రెంటపాళ్ల పర్యటనకు వెళ్తూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి పర్యటనను అడ్డుకునేందుకు, అసలు జగన్మోహన్ రెడ్డిని విగ్రహావిష్కరణకి రాకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ పోలీసు వ్యవస్థ ఇప్పుడు ఆంక్షలు విధిస్తుంది అంటూ వైకాపా నేతలు, వైకాపా నాయకులు గగ్గోలు పెడుతూ ఉన్నారు. నిజంగా పోలీసు వ్యవస్థ జగన్మోహన్ రెడ్డికి ఆంక్షలు విధించినప్పటికీ వైఎస్ఆర్సీపీ నేతలు కానీ, కార్యకర్తలు కానీ, అధినేత కానీ పట్టించుకోలేదు. పట్టించుకోకుండా ముందుకు వెళ్ళినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ ఢీకొట్టి ఈరోజు ఒక వ్యక్తి, ఒక వృద్ధుడు మృతి చెందడం నిజంగా కలిచివేస్తూ ఉంది. నాగమల్లేశ్వరరావు గారు ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. దానికి కారణం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అని ఆయన తన తాహతకి మించి బెట్టింగులు పెట్టారు. వైసీపీ ఓడిపోవడంతో ఆ డబ్బు కట్టలేక నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకున్నారు. కానీ బెట్టింగులు పెట్టి ఆత్మహత్య చేసుకున్నటువంటి నాగమల్లేశ్వరరావు గారి విగ్రహావిష్కరణకి జగన్మోహన్ రెడ్డి ఎలా వెళ్తారు? జగన్మోహన్ రెడ్డి వెళ్ళి అక్కడ శాంతి భద్రతలకి విఘాతం కలిగించి ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నారు అంటూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కొన్ని ఆరోపణలు, విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఎవరి నాగమల్లేశ్వరరావు, ఆయన ఎలా చనిపోయారు, ఆయన విగ్రహావిష్కరణకి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్లాల్సి వచ్చిందనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఆరా మస్తాన్ దెబ్బకి ఆత్మహత్య, విగ్రహం పెట్టించిన జగన్. జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఎలా ఉంటుందో జగన్మోహన్ రెడ్డి ఈరోజు సత్తెనపల్లి కార్యక్రమాన్ని తెరలేపిన దాన్ని బట్టే అర్థమవుతుంది. అదే మరో సాక్ష్యంగా కనిపిస్తుంది అంటూ ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. rentapalla అనేటువంటి గ్రామం వైసీపీకి పట్టు ఉన్నటువంటి గ్రామం. ఆ గ్రామంలో నాగమల్లేశ్వరరావు అనేటువంటి వ్యక్తి వైసీపీ నేతగా ఉన్నారు. ఆయన ఎన్నికల ఫలితాలు వచ్చిన కొద్ది రోజులకు ఆత్మహత్య చేసుకున్నారు. గెలుస్తామని జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్పినటువంటి నేపథ్యంలో ఇక్కడ నాగమల్లేశ్వరరావు గారి ఆత్మహత్యకి కారణం ఏంటంటే అసలు పదే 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 వైకాపా నేతలు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి నూట డెబ్బై ఐదు స్థానాలు వస్తాయి, why not one seventy five అనేటువంటి స్లోగన్ని బలంగా వినిపించడం, దానికి తోడు ఆరా మస్తాన్ రావు ఎవరైతే ఉన్నారో ఆయన వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది అంటూ ఆయన తన సర్వేలో చెప్పినటువంటి నేపథ్యంలో ఆ సర్వేని అలాగే జగన్మోహన్ రెడ్డి మాటల్ని నమ్మి నాగమల్లేశ్వరరావు తన స్థాయికి మించి, తన స్తోమతకి మించి ఆయన బెట్టింగులకి పాల్పడ్డారని, ఆ బెట్టింగ్ అమౌంట్ కట్టలేకే ఆయన ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనేది ఈ ఆర్టికల్ సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు.
ఎన్నికల ఫలితాలు వచ్చిన కొద్ది రోజులకు ఆత్మహత్య చేసుకున్నాడు. గెలుస్తామని జగన్ జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మాటలు, ఆరా మస్తాన్ ఇచ్చినటువంటి సర్వే రిపోర్టులతో తనకు ఆస్తి లేకపోయినప్పటికీ పది కోట్ల మేర పందెం కట్టారు, ఉన్నదంతా పోగొట్టుకున్నారు. బెట్టింగ్ కట్టినటువంటి వాళ్ళంతా డబ్బులు ఇవ్వాలని ఒత్తిడి చేస్తుండడంతో చివరికి ఎవరికీ సమాధానం చెప్పుకోలేక నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకున్నారు. ఆ విషయం రెంటపాళ్ల కాదు, సత్తెనపల్లి మొత్తం తెలుసు. జగన్ రెడ్డి చేసినటువంటి తప్పుడు ప్రచారానికి ఎన్నికల పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా ఆరా మస్తాన్ అనేటువంటి ఫేక్ సర్వే ఇస్టులతో చేయించినటువంటి ప్రచారానికి గాను నాగమల్లేశ్వరరావు లాంటి వాళ్ళు చాలా మంది బలైపోయారు. జగన్ రెడ్డి ఆ కుటుంబాలకు ఒక్కసారి కూడా సంతాపం తెలియలేదు తెలియజేయలేదు. ఆ ఆదుకునేటువంటి ప్రయత్నం కూడా ఎక్కడా చేయలేదు. ఇప్పుడు రాజకీయం చేయడానికి ఆయన బయలుదేరారు. ముందుగానే పార్టీ నేతలకు చెప్పి విగ్రహాన్ని ఏర్పాటు చేయించారు. ఆ విగ్రహాన్ని ఆవిష్కరిస్తానంటూ బయలుదేరారు. చిన్న గ్రామం అయినటువంటి రెంటపాళ్లలో బల ప్రదర్శన చేస్తానని ఆయన బయలుదేరారు. ముందుగా ఆ కుటుంబానికి ఎంతో కొంత సాయం అందించి ఉంటే బాగుండిందే బాగుండి ఉండేది అనేటువంటి సెటైర్లు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరోవైపు జగన్ సత్తెనపల్లి టూర్ పెట్టుకున్న కౌన్సిలర్లు టీడీపీలో చేరిపోయారు. కన్నా లక్ష్మీనారాయణ వారికి కండువా గప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అంబటిని ఇన్ఛార్జిగా తొలగించినటువంటి జగన్ నరసరావుపేటకు చెందినటువంటి నేతకు ఇన్ఛార్జి పదవి ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే అసలు ఈ ఆర్టికల్ సారాంశం ప్రకారంగా నాగమల్లేశ్వరరావు గారి మృతికి కారణం ఏంటంటే, ఆయన ఆత్మహత్యకి కారణం ఏంటంటే, ఆయన తన స్థాయికి తన స్తోమతకి మించి అప్పులు చేశారు. దానికి కారణం ఏంటి? అప్పులు చేయకుండా, అంటే అప్పులు చేయడం కాదు, బెట్టింగ్ పెట్టారు. తన ఆస్తికి మించి బెట్టింగ్ పెట్టారు. అయితే బెట్టింగ్ ఓడిపోయిన తర్వాత ఎవరితో అయితే బెట్టింగ్ కాశారో వారందరూ కూడా డబ్బులు ఇవ్వాలని అంటే ఆయన ఆయన దగ్గరికి వచ్చి ప్రెజర్ పెట్టడంతోనే నాగమల్లేశ్వరరావు ఎవరికి సమాధానం చెప్పలేక ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఆత్మహత్య చేసుకోవడానికి ఇంకో కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అలాగే వైకాపా నాయకులు పదే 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 ఆ సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా గెలిచి తీరుతుందని, దానికి తోడు ఆరా అనేటువంటి సర్వే సంస్థ ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ మళ్ళీ విజయ దుంబి దుందుబి మోగిస్తుంది అంటూ వాళ్ళు కూడా సర్వే చెప్పారు, సర్వే చేశారు. ఆ సర్వేని నమ్మి నాగమల్లేశ్వరరావు లాంటి ఎంతోమంది వైసీపీ గెలుస్తుందని బెట్టింగ్లు పెట్టారు. అయితే ఆ బెట్టింగ్ డబ్బులు చెల్లించలేక చాలామంది ఇబ్బందులు పడ్డారు. వారిలో నాగమల్లేశ్వరరావు గారు కూడా ఒకరు. అంటే నాగమల్లేశ్వరరావు గారు పది కోట్ల వరకు బెట్టింగ్ పెట్టారని, ఆ బెట్టింగ్ అమౌంట్ చెల్లించలేకే ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి వచ్చిందంటూ ఈ ఆర్టికల్ సారాంశంగా మనం చూడొచ్చు. అయితే నాగమల్లేశ్వరరావు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం తప్పు కాదు, కానీ పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ శ్రేణులు అక్కడికి ర్యాలీగా వెళ్ళినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ని ఢీకొట్టి ఒక వృద్ధుడైతే అక్కడ చనిపోవడం జరిగింది. అయితే ఒక కార్యకర్త చనిపోతే ఆయన విగ్రహావిష్కరణకి మీరు వెళ్తున్నారు, మరి మిమ్మల్ని చూడ్డానికి వచ్చి మీ పార్టీ కోసం వచ్చినటువంటి మరో వృద్ధుడు, మరో కార్యకర్త చనిపోతే ఆయన చావు గురించి జగన్మోహన్ రెడ్డి అసలు పట్టించుకోరా, ఆయన్ని చివరి చూపు చూడరా, అసలు ఆ ఘటన మీద మాట్లాడరా అంటూ కూడా ఆ ఘటనను ఉద్దేశించి చాలామంది నెటిజన్లు అయితే జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు, విమర్శలు చేస్తూ ఉన్నారు. మీరు వైఎస్ఆర్సీపీ కుటుంబానికి చెందిన ఒక వ్యక్తిని, ఒక వ్యక్తి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వచ్చారు, బాగానే ఉంది. పోలీసులు పదే పదే మిమ్మల్ని హెచ్చరించేటువంటి ప్రయత్నం చేశారు, మీకు ఆంక్షలు విధించారు. మీరు ఆ ఆంక్షలను తొంగలో దొక్కేసి మీరు మీ మంది మార్బలంతో అక్కడికి వచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఒక వృద్ధుడు చనిపోయాడు. మరి ఆ వృద్ధుడికి ఇప్పుడు వారి కుటుంబానికి ఎవరు అండగా నిలబడతారు, ఆ వృద్ధుడి చావుకి ఎవరు బాధ్యత వహిస్తారు అంటూ కూడా నెటిజన్లు, అలాగే నర్సరావుపేటలో ఉన్నటువంటి కొంతమంది కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించేటువంటి ప్రయ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు కార్యకర్తలకి భరోసాలు ఇవ్వండి, తప్పలేదు, కానీ కాన్వాయ్ వల్ల లేకపోతే అక్కడ ఏర్పాటు చేసినటువంటి ర్యాలీల వల్ల అమాయకులు మృతి చెందితే మాత్రం అది ఘోరంగా ఉంటుంది అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా అక్కడ అక్కడ ఉన్నటువంటి నెటిజన్లు కానీ అక్కడ ఉన్నటువంటి ఆ ర్యాలీలో ఉన్నటువంటి కొంతమంది కూడా ఆయన్ని పరామర్శించండి ఒకసారి అనేటువంటి కమెంట్లు అయితే పెడుతున్నట్లుగా తెలుస్తుంది. Thank you so much.